Welcome to S8 news. కాకినాడ జిల్లా పెద్దాపురం పట్టణంలో 78వ స్వాతంత్ర దినోత్సవ సంబరాలు అందరిలోనూ దేశభక్తి పెంపొందించే విధంగా ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవాన్ని గుర్తు చేస్తూ భారీ జాతీయ పతాకాన్ని పురవీధుల్లో ఊరేగించి స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని మన భారతదేశానికి ఎన్నో త్యాగాలను గుర్తు చేస్తూ దేశభక్తి నాయకులను స్మరించుకుంటూ ప్రతి చోట భారతీయ జాతీయ జెండాను ఆవిష్కరించడం జరిగింది. రాజకీయ పార్టీలకు లేదా వ్యక్తులతో సంబంధం లేకుండా ప్రతి ఒక్కరి నోట ఒకటే మాట, భారత మాతాకి జై అంటూ పెద్దాపురం పట్టణం అంతా మారుమ్రోగింది. ప్రభుత్వ కార్యాలయాలన మున్సిపల్ ఆఫీస్ మరియు ఎంపీడీఓ ఆఫీస్ మరియు జిల్లా కోర్టు మరియు విద్యా సంస్థల్లో జెండా ఆవిష్కరణ కార్యక్రమం అత్యంత వైభవంగా ఘనంగా నిర్వహించారు.
అండి, సెల్యూట్ చేయాలి. కొంచెం వెనక్కి రండి.
వాళ్ళ వంశ
అగ్రకులతుల వంశాగ్రం నేనే.
వాళ్ళ గాంధీ గారు.
చెవులోకి వెళ్ళి చెప్తారు.
గారు చెప్పారండి కబుర్కెళ్ళి.
మా పండుగ ఆపేస్తారు.
గాంధీకి జై.
సలామీ కందే బాజు.
సార్, వందే మాతరం ముందు, తర్వాత ఫస్ట్ వందే మాతరం. వీళ్ళంతా కాల్ చేస్తున్నారు.
రాష్ట్రీయులు సలామీ.